హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ సరికొత్త స్టైల్లో sweet corn pakodi. మొక్కజొన్నలతో ఓ మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. వర్షాకాలం స్టార్ట్ అయిందంటే చాలండి, వేడి వేడిగా కాల్చిన మొక్కజొన్నలు కానీ ఉడకబెట్టిన sweet corn కానీ ఎంతో ఇష్టంగా తింటూ ఉంటాం. కానీ ఈరోజు నేను స్వీట్ కార్న్తో ఎంతో టేస్టీగా ఉండే corn pakodi చూపించబోతున్నాను. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. తప్పకుండా ఓసారి ఇలా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ sweet corn pakodi కోసం నేను ఇక్కడ 3 మొక్కజొన్న పొత్తులు తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక్కొక్క మొక్కజొన్న పొత్తు తీసుకొని 2 ముక్కలుగా మధ్యలోకి విరిపి తీసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ముక్కని తీసుకొని ఇలా నైఫ్తో కట్ చేసుకోవాలి. sweet corn వలవడం కొంచెం కష్టం కాబట్టి నైఫ్తో ఇలా కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. చూడండి, వలవాల్సిన పని లేకుండా ఇలా చక్కగా కట్ చేసుకున్నాం కదా. అన్ని మొక్కజొన్న పొత్తుల్ని కూడా ఇలా కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, మొక్కజొన్న గింజల్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత 1 టీ స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. మొక్కజొన్న గింజలకు కారం బాగా పట్టేలా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిరపకాయలని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల అల్లం ముక్కలు, రుచికి సరిపడ్డ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మొక్కజొన్న గింజల్లో నుండి నీళ్లు ఊరుతాయండి. ఆ నీళ్లతోనే మనం పిండిని కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత పెద్ద స్పూన్తో 4 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. శనగపిండిని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని బాగా కలపాలండి. చూడండి, పిండి అనేది కొంచెం పల్చగా ఉంది కదా, ఇంకో 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తం నేను ఇక్కడ 6 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకొని పకోడీ పిండిని ఇలా కొంచెం గట్టిగా కలుపుకున్నానండి. ఒకవేళ నీళ్లు తక్కువ అయితే కొద్దిగా నీళ్ళను చిలకరించుకుని పిండిని కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, పకోడీలకు పిండి అనేది ఇలా ముద్దలా రావాలండి. అప్పుడే పకోడీలు పర్ఫెక్ట్గా వస్తాయండి. పకోడీలు వేయడానికి పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దలా చేసుకుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలండి. అప్పుడే పకోడీలు లోపలి వరకు క్రిస్పీగా ఫ్రై అవుతాయండి.
చూడండి, పకోడీలను ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పిండిని అంతా కూడా ఇదే విధంగా పకోడీలు చేసుకోవాలండి. అంతే అండి, వేడి వేడిగా sweet corn pakodi అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ పకోడీని టమాటో కెచప్తో తింటే భలే రుచిగా ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ఈ స్వీట్ కార్న్ పకోడీని మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.